హిందువుకు మరెవరో శత్రువులు ఉండరు, హిందువుకు హిందువే శత్రువులు ఉంటారు. ఎందుకంటే దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలుగా సెక్యులరిజం పేరుతో ఈ దేశాన్ని దరిద్రంలోకి, సెక్యులర్ దరిద్రంలోకి నెట్టబడిన కారణంగా దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై రెండు నుండి ఈ రాజ్యాంగంలో సెక్యులర్ అనే పదం చొప్పించి మరి మనం అందా సెక్యులరో మనం అందా సెక్యులరో అనుకుంటూ మనల్ని ఒక నిద్రావస్థలోకి నెట్టివేయడం జరిగింది. ఎందుకంటే ఎక్కడా ఉండదు. మీరు గల్ఫ్ కంట్రీస్ అయినా సౌదీ తీసుకోండి, లేదంటే సిరియా తీసుకోండి, యమన్ తీసుకోండి, కువైట్ తీసుకోండి, అలా ఆఖరికి pakisthan కూడా తీసుకోండి. ఏ దేశానికి వెళ్ళినప్పటికి కూడా ఆ దేశానికి వ్యతిరేకంగా కనుక మాట్లాడితే రాళ్లతో కొట్టి చంపడమో, లేకపోతే ఎన్కౌంటర్ చేయించడమో, లేకపోతే జీవితాంతం అసలు అతని అడ్రస్సు, పేరు, ఊరు తెలియకుండా చేయడమో లాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ మన దేశానికి వచ్చినాక మాత్రం మనకు శత్రువులను విమర్శించినా మంచిదే, అది నన్నే విమర్శిస్తున్నావు అన్నంత ఇదిగా పెట్టరైపోతూ ఉంటారు. అందుకే మన కొంతమంది జాతీయవాదులు మాట్లాడుతూ ఉంటారు, అసలు శత్రువు మనకు pakisthan కాదండి, pakisthan పేరుతో మన దేశంలో కూడా మినీ pakisthan ఏర్పాటు చేసుకున్న వ్యవస్థలది అని అంటూ ఉంటారు. ఎందుకంటే సాధారణంగా ఇప్పుడు ఒక సంఘటన మీకు వినిపిస్తాను. ఈమె ఆర్ వాయిస్ పేరుతో నేషనలిస్ట్గా, జాతీయవాదిగా ఆర్ వాయిస్ పేరుతో తన గొంతు వినిపిస్తూ ఉంది. పహల్గాం దాడి జరిగిన దరిమిలా ఆమె ఒక వీడియో ప్లే చేసింది. వీడియో అంటే ఒక వాయిస్, ఒక ఇంటర్వ్యూకు సంబంధించిన ఇంటర్వ్యూను బేస్ చేసుకొని నిన్న ఒక ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అది pakisthanలోని ఒక ఛానల్లో ఒక వ్యక్తిని, ఒక ఇంటర్వ్యూ ఛానల్కు సంబంధించిన వ్యక్తి అమ్మాయి ఆమె అతన్ని అడుగుతూ ఉంది, మీరు ఎందుకు హిందువులంటే ద్వేషం అంటే మాకు మా పుస్తకంలో రాయబడి ఉంది, మాకు హిందువులంటే ద్వేషము, మేము వారిని చంపితే మేము స్వర్గానికి వెళతామంటూ అతను మాట్లాడడం జరిగింది. ఆ వాయిస్ ఆమె వినిపించిన వీడియోను నేను మీకు కూడా వాయిస్ వినిపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే అదొక ఛానల్లో ఇదొక ఛానల్లో వచ్చింది కాబట్టి ఆ ఛానల్ను పూర్తి స్థాయిలో మీకు చూపించే చూపించడానికి కొంత రైట్స్ ఉండకపోవచ్చు.
आपके दिल में इंडियंस के लिए नफरत है?
కాకపోతే మాత్రం ఆ ఛానల్ను మీకు వాయిస్ వినిపించే ప్రయత్నం నేను చేస్తాను. కేవలం అది కూడా తను నవత వినిపించిన వాయిస్నే నేను మీకు ఇప్పుడు వినిపిస్తున్నాను.
ज़्यादा।
क्यों?
बस वो हिंदू हैं बेटा, वो वो बुत परस्त हैं बेटा। हम नहीं जो इंसान है वो, लेकिन बेटा हिंदुओं के खिलाफ इंशाल्लाह जब इंशाल्लाह जल्दी जंग छिड़ेगी।
अच्छा, ये हम लोगों के दिमाग जंगों से, हिंदुओं को खत्म करने से बाहर कब निकलेंगे?
जल्दी।
एक मिनट मेरी बात सुने, आप सोशल मीडिया पर कह रहे हैं हिंदू है तो वो हम उनसे नफरत करते हैं, सोशल मीडिया पर आप खड़े होकर कह रहे हैं, ऐसे ही कोई हिंदू आकर यहाँ कहे हमें मुसलमानों से नफरत है, कैसा लगेगा आपको?
हाँ मैं कह रहा हूँ बेटा, बात इस तरह है कि हाँ
कैसा लगेगा? ईमान से बताएं, मुझे तो बुरा लगेगा, आपको लगेगा बुरा?
मैं हिंदू को मार के ना मैं समझूंगा शहीद हुए हूँ, शहीद हूँ। हम कुरान में तीसरे पारे में है, जितने भी फौजी हैं ना हमारे, जितने भी पाकिस्तानी हैं बेटा,
अच्छा, अल्लाह ने किसी बेगुनाह की जान लेने पर आप जहन्नम में जाएंगे, आपको पता है?
हमें नफरत है उन लोगों से, वो बुत परस्त लोग हैं, हमारा उनसे कोई राब्ता नहीं है, उन लोगों से हमारा कारोबार भी नहीं करना चाहिए।
क्या हुआ तो क्या हुआ?
बेटे कुरान में है बेटा, ये ये बात कुरान में है।
సో ఇదండి వీడియో. ఎక్కడో ఒక pakisthanలో ఒక అమ్మాయి ఎందుకు భారతదేశంపై ఇంత మీరు శత్రుత్వాన్ని కలిగి ఉన్నారు, హిందువులంటే మీకు ఎందుకు ఇంత ద్వేషం అని చెప్పి ఆమె ప్రశ్నించింది. ప్రశ్నిస్తే దానికి చెప్పిన సమాధానం మీరు విన్నారు కదా, ఇక మళ్ళీ నా మాటల్లో ఎందుకని చెప్పి చెప్పడం లేదు, విన్నారు కదా. అది ఆమె ఇలాంటి భావదారిద్రాన్ని దేశంలో కలిగి ఉన్నారు, హిందువులంటే ఇంత వ్యతిరేక భావనతో వీళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ దేశంలో దాదాపు భారతదేశంలో నూట నలభై కోట్ల జనాభాలో నలభై కోట్ల మంది muslims ఉంటారు. మరి ఎన్నడూ కూడా హిందువులు వాళ్ళపైకి వెళ్ళి చేసిన దాడులు, చేసిన సంఘటనలు ఇక్కడ కనబడవు. మరి ఎందుకు ఇంతగానం భారతదేశం మీద, భారతదేశంలో యొక్క హిందువుల మీద ఇంతగానం దాడులు జరుగుతూ ఉన్నాయి, హిందువుల మీద ఎందుకు ఇంతగానం ద్వేష భావన పెంచుకొని ఈ ఈ దేశంలోనే ఉంటూ ఇక్కడనే వ్యవహరిస్తూ ఎందుకు ఇంతగానం చెప్పేసి హిందువుల మీద ద్వేషం పెంచుకుంటున్నారు పెంచుకుంటున్నారు అని చెప్పేసి ఆమె ఒక తన వాదన వినిపించింది. దానికి చేయాల్సింది మనం ఏమిటి? అవును, నిజంగానే ఎందుకు ఇంత ద్వేషాన్ని పెంచుకుంటున్నాం మనము? సంఘటితంగా ఉందాము. దాదాపు వెయ్యి ఏడు ఆరు వందల ఏడు వందల సంవత్సరాలు మొఘలులు, తురుష్కులు, ఎక్కడి నుంచో వచ్చి అరబ్బులు మన దేశం పైకి దండయాత్ర చేసి, పర్షియా నుంచి వచ్చి మన దేశాన్ని దండయాత్ర చేసి ఇక్కడ దేశాన్ని ఆక్రమించుకొని ఇక్కడ సంపదను దోచుకొని ఇక్కడ వ్యవస్థలను, సంస్కృతిని నాశనం చేసి, ఈ వ్యవస్థల్ని నాశనం చేసి ఇక్కడ సంపదను దోచుకొని వెళ్ళిపోయారు. తమల్ని తీవ్రంగా ఇక్కడ భూములు, ఆస్తులు, మాన ప్రాణ అన్నీ కూడా దోచుకున్నారు. మళ్ళీ తర్వాత బ్రిటిష్ వాడు తను కూడా వచ్చేసి ఇక్కడ ఇంగ్లీష్ వాడు కూడా వచ్చి రెండు వందల సంవత్సరాల పాటు ఈ దేశాన్ని దోచుకున్నాడు. మరి మనం సంఘటితంగా ఇప్పుడు కూడా లేకపోతే ఈ కార్పొరేట్ యుగంలో కూడా మనల్ని మరో రకంగా దోపిడీ చేసే ప్రయత్నం చేస్తారు. మనం అందరం సంఘటితంగా ఉంటే తప్ప ఈ దేశం మనము భారతీయ సంస్కృతి కానీ భారతీయులు కానీ నిలబడరు. మతాలు పక్కన పెట్టండి, హిందూ, ముస్లిం, సిక్, జైన్ అన్నది పక్కన పెట్ట పక్కన పెట్టండి. మొదలైతే మనం అందరం కలిసి ఉందామనే భావన ఎందుకు రావడం లేదు? అది రావాలి కదా, అది వచ్చినాడు కదా మనం అందరము నిజంగానే భారతీయులం అనడానికి. పహల్గాం దాడిలో జరిగితే వాస్తవంగా చూస్తూ ఉంటే ఒక్కొక్కసారి ఎందుకురా ఇట్లాంటి వ్యవస్థలు, ఎందుకు ఇలాంటి చట్టాలు మన దేశంలో కూడా తీసుకురాలేదు అని అనిపిస్తూ ఉంటుంది. pakisthan లో కూడా అరే ఇక్కడే ఉంటారు, ఇక్కడనే పెరుగుతారు. పహల్గాం దాడి అంత ఓపెన్గా జరిగింది, మరి పాయింట్లు ఇప్పి పాయింట్లు ఇప్పి వాళ్ళ యొక్క వాడు హిందువా కాదా, వాడు సుంతి చేయించుకున్నాడా లేదా అని చెప్పి మరి చెక్ చేసి మరి అతన్ని చంపారు. ఇంత జరిగినప్పటికీ కూడా లేదు లేదు అది pakisthan దాడి జరిగిందా, అది హిందువులు చేశారా, అది ముస్లిం చేశారా, pakisthan వాడు చేశాడా, కాశ్మీర్ వాడు చేశారా అని బయటోడు కాదండి, pakisthan వాడు కాదు మాట్లాడేది, మన వాళ్ళే. మన భారతదేశంలో ఇక్కడ తిండి తింటూ, ఇక్కడ చ ఇక్కడ గాలి పీలుస్తూ, ఈ భూమి మీద భరతమాత ఒడి మీద ఒడిలో పడుకుంటున్న, నిద్రిస్తున్న, స్వేచ్ఛ తీసుకుంటున్న, స్వే సేద తీరుతున్న ఇక్కడి ప్రజలే ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కొన్ని మాటలు ఈ వీడియో సందర్భంగా వినిపిస్తాను, అది కూడా మీరు చూసి తరించండి.
यहाँ पे काम नहीं रहा ना, मैं भी था
आप भी गम उठा लोगे?
उस टाइम मैं आपको व्हाट्सएप पे देखूँ आ रहा है है ना।
मतलब जो वो जो विधवा, जो बच्चा, जो कह रहा है, तो मतलब मीडिया में जो कोई भी चल रहा है झूठ चल रहा है, सब झूठ है।
मैं आप जैसे आप पूरा कन्याकुमारी आ रहे सब सब।
पहले जो घर के अंदर सांप है उनको मारना जरूरी है। जब से पहलगाम घटना घटी है बाईस अप्रैल, उसके बाद काफी सारे जर्नलिस्ट घाटी में जाकर के घाटी की लोगों के बीच में जो बातचीत है वो सब हमारे बीच में ला रहे हैं, वहाँ के रिपोर्टिंग्स हम सबके बीच ला रहे हैं।
ఈమె అర్చనా తివారి. మన దేశంలో కూడా కొంతమంది జర్నలిస్టులు ఉంటారు, స్వర భాస్కర్ లాంటి వాళ్ళు, ఇంకా కొంతమంది ఉంటారు.
लेकिन मेरे मन में कुछ ऐसे सवाल थे जिनका आंसर ढूंढना जरूरी था, इसलिए इस बार मैं कश्मीर गई।
అయితే కాశ్మీర్లో ఏం జరిగిందో తెలుసుకుందామంటూ స్వయంగా ఆమె కాశ్మీర్ వెళ్ళడం జరిగింది.
वहां पर जाके मैंने रिपोर्टिंग नहीं की, मैंने वहां पर जाके as a normal citizen, as a tourist मैंने वहां पर जाके घूमा, लोगों से मैंने बातचीत की और आप हैरान हो जाएंगे इस बातचीत को सुनकर।
అర్చనా తివారి కాశ్మీర్లో ఒక క్యాబ్లో కూర్చుండి డ్రైవర్తో మామూలుగా పిచ్చాపాటి చేయడంతో తను ఏం మాట్లాడాడో వినండి మీరు.
ये मैं आपको दावे के साथ कह रही हूँ।
ఆమె ఆ డ్రైవరు, నేను నాకు ఈ మాత్రం క్యాబ్ దొరికింది, ఈ ఆటో కారు దొరకడం మూలంగా నేను సాధారణ వ్యక్తిలా జీవిస్తున్నాను, ఈ క్యాబ్ కనుక నాకు దొరకకపోతే నేను కూడా తీవ్రవాదిని అయ్యి ఉండేవాడిని, ఈ దేశంపై దండెత్తేవాడిని, ఈ దేశాన్ని ముక్కలు చేయడానికి నా వంతుగా నేను కూడా ప్రయత్నించేవాడిని అంటున్నాడు.
इस वीडियो के अंदर मैं आपको बताऊंगी कि आखिर इस बार मैंने कश्मीर के अंदर रिपोर्टिंग की। इस वीडियो के अंदर मैं आपको बताऊंगी कि हमारे देश में क्यों जरूरी है अमेरिका का वो पैट्रियट एक्ट, जिसकी बात मैंने अपने पहले वीडियो के अंदर की। इस वीडियो के अंदर कुछ ऐसी बातें हैं जिनको आप देख करके हैरान रह जाएंगे, क्या सच में किसी भारतीय नागरिक की ऐसी सोच हो सकती है क्या?
ఇలాంటి
क्योंकि मैं
ఇది చూడండి, పాకిస్తాన్ మన ఎక్కడో pakisthan లోనో కాశ్మీర్లోనో కూడా కాదు, మన ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో
పట్టణంలోని ఈ వ్యక్తులు పాకిస్తానీయులా భారతీయులా వెంటనే విచారణ చేపట్టాలని కోరిన రాష్ట్రీయ ధర్మ రక్షా దళ్. పహల్గాంలో ఉగ్రవాదుల దాడికి వ్యతిరేకంగా నంద్యాల పట్టణంలోని స్థానిక ఎన్జీఓస్ కాలనీలో ఉన్న మల్లేశ్వరి బాయ్స్ హాస్టల్ ఎదుట మరికొన్ని చోట్ల రాష్ట్రీయ ధర్మ రక్షాదళ్ ఆధ్వర్యంలో నిన్న బుధవారం ఉదయం పదకొండు గంటలకు pakisthan కు వ్యతిరేకంగా pakisthan జెండాలు దాదాపు వంద స్టిక్కర్లను రోడ్లపై అతికించడం జరిగింది.
దేశాన్ని లేదా మన భారతీయులందరినీ సంఘటితం చేయడానికి pakisthan జెండాను రోడ్లపై పరిచి రోడ్లపై పరిచి ఒక సంఘటితం చేయడానికి చేస్తున్న కృషిలో భాగంగా వీళ్ళు pakisthan జెండాను రోడ్లపై పెడితే అతికిస్తే వీళ్ళు ఇక్కడోళ్ళు
అయితే ఆ అదే రోజు సాయంత్రం మూడు గంటల యాభై ఐదు నిమిషాల నుండి నాలుగు గంటల పది నిమిషాల సమయంలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి pakisthan జెండా స్టిక్కర్లను తొలగించడం జరిగింది.
ఇక్కడోళ్ళు చూడండి, వాళ్ళు వచ్చి పీకేసిపోతారు. ఇగో వీడు వచ్చి పీకేసుకొని పోతాడు. అంటే వీనికి పాక్ ఇండియా అంటే ప్రేమ లేదు, ఇండియా అంటే కాదు, వీనికి pakisthan కావాలి.
అధ్యక్షుల వద్ద స్టిక్కర్లు మాయం. ఈ ఘటన మొత్తం స్థానిక సీసీటీవీలో రికార్డింగ్ అయింది.
అంటే pakisthan జెండాను ఎందుకు రోడ్ల మీద దొక్కుతున్నావు, ఆ జెండా మాది.
అదే మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఈ ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని రాష్ట్రీయ ధర్మ రక్షా దళ్ నంద్యాల జిల్లా అధ్యక్షులు ఎన్పి నవీన్ గౌడ్ మరియు నాయకులు.
వీడు చూడండి,
अरे pakisthan वाले कह रहे पानी इतना आ रहा है कि बहुत सारा आ रहा है।
हम इंडिया के pakisthan की तरफ क्यों ले रहे हो?
मैं मुझे नहीं पता, जो तरफ पी रहा
ये उग्रवाद pakisthan वाले का
तुम्हें कैसे पता? बताओ।
है, pakisthan से नहीं कर रहे। लश्कर तैयब, टी आर एफ, हमास, कौन है ये कह रहे?
मैं तो खुला कह रहा हूँ, बी जे पी वालों ने करवाया ये जो बी जे पी की सरकार है, माहौल
पहलगाम
బీజేపీ వాళ్ళే సర్కార్ మన అంటే మన వాళ్ళు మన మీదనే దాడి
खराब हो जाए, हमारा भाईचारा खत्म हो जाए।
पहलगाम बी जे पी ने,
हाँ, इन्होंने कराया जी।
చేసిర్రట వీడి ముచ్చట ప్రకారంగా.
अब हमारे देश में ही गद्दार होंगे भाई साहब, तो बाहर वालों से कैसे निपटा जाए?
అంటే బీజేపీ వాళ్ళే అక్కడ పోయి హిందువులు అని చెప్పేసి దాడి చేసి తుపాకులు కొట్టి మన వాళ్ళు మనల్ని చంపారు అని చెప్పి వీడు మాట్లాడుతూ ఉన్నాడు.
कश्मीर बिल्कुल बना तो उन्होंने उनको भी दिया जो वहां के लोग थे।
pakisthan.
అంటే ఎటుపోతున్నాం మనం? భారతీయులుగా ఉంటూ, భారతీయుల తిండి తింటూ, ఇక్కడ గాలి పీలుస్తూ, ఇక్కడ స్వేచ్ఛను అనుభవిస్తూ ఇక్కడ వాళ్ళే చేశారు. ఇంటెలిజెన్స్ వర్గాలు అంత మంచిగా భారత ప్రభుత్వం దాదాపుగా అంత క్షుణ్ణంగా అధ్యయనం చేసి మరి ఇది pakisthan నుంచి వచ్చిన తీవ్రవాదులు, అందులో నలుగురు pakisthan వాళ్ళు, ముగ్గురు కాశ్మీర్ వాళ్ళు అని చెప్పి అంత మంచిగా చెబుతూ ఉండగా, మరి పోనీ ఇది బీజేపీ వాళ్ళే చేసిర్రు అని చెప్పి వీడు మాట్లాడుతున్న ప్రకారం చూస్తే మరి కేవలం ఈ రెండు వేల పంతొమ్మిది మరియు రెండు వేల ఇరవై ఐదులోనే జరిగిందా ఈ సంఘటనలు? స్వాతంత్రం ఎప్పుడొచ్చింది మనకు? నలభై ఏడులో వచ్చింది. నలభై ఏడు నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ఇంకా కనీసం ఈ పది సంవత్సరాల్లో, ఈ పదకొండు సంవత్సరాల్లో ఇలాంటి సంఘటనలు ఏదో ఒకటో రెండో జరిగాయి. కానీ నిత్యం అదే సంఘటనలు కదా. గత డెబ్బై సంవత్సరాల్లో కూడా ఎప్పుడు కూడా హిందువులపై దాడో, లేకపోతే సైనికుల మీద దాడో, లేకపోతే భారతీయ అక్కడ కాశ్మీర్లో సైనికుల మీదకి రాళ్ళు విసరడం, ఒక రాయి విసిరితే ఐదు వందల రూపాయలు, ఇలాంటి సంస్కృతిని ప్రోత్సహించింది ఎవరు? పక్కనున్న pakisthan దేశం కాదా? ఇంకా మాట్లాడుతూ ఉంటారు హిందూ తీవ్రవాదం పెరిగిపోయింది. హిందూ తీవ్రవాదం ఎక్కడ పెరిగిపోయిందండి? హిందూ తీవ్రవాదం ఎక్కడ పెరిగిపోయింది? అసలు హిందువులు ఎక్కడ దాడి చేశారు చెప్తారు. మీరు చెప్పిన సంఘటనలకు కూడా నేను చెప్తాను. ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ మధ్యప్రదేశ్ ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ను ఇప్పుడు ఎంపీ అయింది, ఆమె మాట్లాడుతూ ఉంటారు, ఆమె పేరు మీరు మాట్లాడుతూ ఉంటారు. ఆమె ఆ యొక్క జరిగిన మధ్యప్రదేశ్ ఇండోర్లో జరిగిన ఒక దాడిలో ఆమె స్కూటరు దొరికింది. అక్కడ దాడిలో స్కూటర్ దొరికింది. ఆ స్కూటర్ను ఆధారం చేసుకొని ఆమెను నిందితురాలుగా పేర్కొంటే ఆమెను చంపడం ఒక్కటే తక్కువ.
చంపడం ఒకటే తక్కువ, ఒక ఆమె లేడీ అని కూడా, ఆడామె అని కూడా చూడకుండా ఆమెను ఎంత హింసించారంటే అప్పటి మధ్యప్రదేశ్ సీఎం దిగ్విజయ్ సింగ్ చౌ చౌహాను ఎంత గుర క్రూరంగా ఆమెను హింసించారంటే అప్పటి మధ్య మధ్యప్రదేశ్ ప్రభుత్వము అసలు ఆమెను చంపడం ఒకటే తక్కువ, నరకం చూపించారు ఆమెకు. ఆమె బండి దొరికింది. బండి ఎట్లా దొరికింది? ఆమె అంతకుముందు నెల రోజుల ముందే నా స్కూటర్ ఎవరో ఎత్తుకెళ్లారు అని పిటిషన్ పెట్టింది. మరి ఆ పిటిషన్ సంగతి ఏమైంది? దాని గురించి ఎందుకు మాట్లాడవు? నా స్కూటర్ ఎవరో ఎత్తుకుపోయారు, దొంగతనానికి గురైంది, నా స్కూటర్ నాకు తెప్పించండి అని చెప్పినప్పుడు ఆ స్కూటర్ ఎవరు దొంగతనం చేశారు, ఎలా దొంగతనం చేశారు, ఎక్కడుంది, ఎక్కడ వాడబడుతుంది అనేది ఎందుకు మాట్లాడలేదు? అంటే ఇది ఇరికించడానికి కాదా? ఆమె స్కూటర్ను దొంగతనం చేసి ఆ దాని యొక్క బాంబ్ బ్లాస్ట్లో ఆ స్కూటర్ను వాడి, అంటే హిందూ తీవ్రవాదము ఉంది అని చూపించడానికి చేసిన ప్రయత్నం కాదా ఇది? సరే, ఇప్పుడు మనకు ఇదంటే అప్పుడు వీడియోలు, సీసీ కెమెరాలు ఏమీ లేవు, అసలు సా ఎట్లా జరిగింది, ఏమైనా చెప్పింది అని మనం అనుకుందాం. మరి మొన్న తాజ్మహల్ మీద జరిగిన దాడిలో రెండు వేల పదకొండులో పదకొండులో తాజ్మహల్ మీద జరిగిన దాడిలో కసబు కనుక దొరకపోతే కసబు కనుక దొరకపోతే అక్కడ కూడా తాజ్మహల్ దాడిన తాజ్మహల్పై జరిగిన జా దాడి కూడా హిందువులు చేసిన దానిగానే మీరు మాట్లాడు. ఎందుకో తెలుసా? కసబ్ చేతికి హిందూ కంకణం కట్టుకొని వచ్చాడు. హిందూ యొక్క బొమ్మను కంకణం ద్వారా కట్టుకొని ఆయన దాడిలో పాల్గొన్నాడు. వాడు కనుక ప్రాణాలతో దొరకకపోతే వాడు పాకిస్తానోడు, పాకిస్తాన్కు చెందిన ముస్లిం అని మనకు తెలిసేదే కాదు. అంటే హిందూ తీవ్రవాదం కూడా ఉందని మసిమూసి మారేడు కాయలు చేసి హిందువుల మీద రుద్దడానికి చేస్తున్న ప్రయత్నం కాదా వీళ్ళందా? ఇప్పుడు కసబు కనుక ప్రాణాలతో దొరకపోతే ఏం మాట్లాడుదురు మీరంతా? అంటే హిందూ తీవ్రవాదమే అని చెప్పేసి ఒకటి బండల ఒకటి రుద్దేసి హిందూ తీవ్రవాదం ఉంది, అసలు pakisthan తీవ్రవాదం లేనే లేదు, ఇస్లామిక్ టెర్రరిస్టులు లేనే లేరు, సిరియాలో అంతా బాగుంది, యెమన్లో అంతా బాగుంది, కువైట్లో అంతా బాగుంది, ఆఫ్ఘని ఆఫ్ఘనిస్తాన్లో చాలా బాగుంది, గాజాలో ఇంకా బాగుంది అనుకుంటా చెప్పేవాళ్ళ, ఇరాన్లో చాలా బాగుంది, ఇలాంటి పరిస్థితులు చెప్పేవారా? అదంతా ఇస్లామిక్ టెర్రరిజం కానే కాదు. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ కూడా అసలు ఇస్లామిక్ ఐఎస్ఐఎస్ అనేదే లేదు, ఈ లష్కరే తోయిబా సంస్థలు లేవు, తెహ్రీకే ఇస్లామీ, తెహ్రీకే pakisthan, ఈ ఇప్పుడు నిన్నటిది ఏంటిది ఎల్టీటీ, ఇలాంటి తీవ్రవాద సంస్థలు ప్రపంచంలో లేనే లేవు, ఇవి భారతీయులు హిందువులు సృష్టించిన పేర్లు అని చెప్పి మాట్లాడే వాళ్ళ.
ఒకవేళ ఆమె నవత గనక ఆర్వాయిస్ పేరుతో ముస్లిం ద్వేషాన్ని వెళ్ళగక్కితే మీరు మాట్లాడండి, నేను కూడా మాట్లాడతాను. కానీ ఆమె చెప్తున్నది ఏమిటి? ముస్లింలో అందరూ తీవ్రవాదులు, అందరూ టెర్రరిస్టులే అనడం లేదు, కానీ పది శాతం ఖచ్చితంగా ఉన్నారు. ఆ పది శాతాన్ని వెనుకు వెనుకేసుకు రావడమే మిగతా తొంభై శాతం చేస్తున్న తప్పు. ఆ ఇప్పుడు వాడు ఎవడు ఆ పహల్గామ్లో దాడి చేసినోడు ఇరవై రెండు కిలోమీటర్లు పి ఎల్ఓ ఎల్ఓసి దాటేసి ఇరవై రెండు కిలోమీటర్లు పహల్గామ్కు రావడానికి దారులు అడవులంట రావడము, వాడు తుపాకులు పట్టుకొని రావడము, స్థానికులంతా ఏం చేస్తూ ఉన్నారు? మిలిటరీ ఎక్కడ దేశమంతా తిరుగుతూ ఉంటుందా? అడుగడుగు గల్లీ గల్లీకి ఒక మిలిటరీ పెడతారా ఎవడైనా? అది సాధ్యమవుతుందా? గల్లీ గల్లీకి వ్యక్తి వ్యక్తికి మనిషికి ఒక మిలిటరీ పెడతారా? కాశ్మీర్లో ఎంతమంది జనాభా ఉంటే అంతమందికి మిలిటరీని కావలి పెడతారా? అది సాధ్యమవుతుందా? మరి అలాంటి ఇంటెలిజెన్స్ వైఫల్యమే అని మాట్లాడటానికి pakisthanలో ట్రైన్కు ట్రైన్నే లేపేశారు కదా, బస్సులకు బస్సులే లేపేస్తున్నారు కదా, మరి అక్కడ ఇంటెలిజెన్స్ వైఫల్యం లేదా? ఇందిరాగాంధీని చంపినప్పుడు ఇంటెలిజెన్స్ వైఫల్యం కాదా? అది సొంత ఘాటే కదా, మరి ఎంబడున్న సెక్యూరిటీ కదా చంపింది ఆయనను. రాజీవ్ గాంధీ తమిళనాడులో పోతే కోయంబత్తూరులో జరిగిన దాడి ఏంటిది? అది అది ఇంటెలిజెన్స్ వైఫల్యం కాదా? దాన్ని చంపినోడు ఎవడు? రాజీవ్ గాంధీని చంపినోడు ఎవడు? తీవ్రవాది కాదా వాడు? మాట్లాడుతూ ఉంటారు. వీలైతే సపోర్ట్ చేయండి, లేదా మూసుకొని సపరేట్ కూర్చోండి. ఈ దేశమంతా సంఘటితంగా ఉండాలనేది హిందువుల ఆలోచన, భారతీయుల ఆలోచన, అంతే తప్ప కానీ ఆడు ముస్లిము, వీడు క్రిస్టియను, వీడు జైను, వీడు సిక్కులోడు అనే ఆలోచన ఈ భారతీయులకు ఇవాళ లేదు, వెనకటి నుంచి లేదు, దాదాపు వేల సంవత్సరాలుగా కూడా లేదు. ఒకవేళ భారతీయులే తలుచుకుంటే తీవ్రవాదమే ఇది, టెర్రరిస్ట్ పని చెయ్యాలి అని అనుకుంటే రెండు నిమిషాలు పట్టదు. ఓవైసీకి పదిహేను నిమిషాలు పోలీసు వాళ్ళు పక్కకుంటే పడుతుంది కావచ్చు. వీళ్ళు పోలీసు వాళ్ళు ఉన్నా లేకున్నా, మిలిటరీ ఉన్నా లేకున్నా వంద కోట్ల జనాభా ఉన్నారు. వంద కోట్ల జనాభా కనుక మనిషికి ఒకటి అరే నా దేశంలో వేరే మతపోడే ఉండద్దు అని కనుక అనుకుంటే అసలు ఐదు నిమిషాలు పట్టదు, రెండు నిమిషాలు చాలు వీళ్ళకు. మతాల మధ్య మతాల విషయం తీసుకొచ్చింది ఎవరు? మీరు. pakisthanలో ఇంకొకటి మాట్లాడతాడు, pakisthanలో అరే హిందువులు ఉండంగా భారతదేశంలో హిందువులనే చంపడానికి pakisthanకు ఏం వచ్చింది అని ఒక డైలాగ్ విసురుతాడు. అరే బాబు, pakisthanలో పంతొమ్మిది వందల నలభై ఏడులో ఇరవై రెండు శాతం ఉన్న జనాభా ఇవాళ ఒక శాతానికి ఎందుకు పడిపోయింది? మరి మిగతా ఇరవై శాతం జనాభా ఎక్కడికి పోయారు? ఎందుకు అడగవు అది?
అదే మరి భారత అదే భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై ఏడులో దాదాపు ఐదు శాతం ఉన్న ముస్లింలు ఇవాళ పద్దెనిమిది శాతం ఎలా అయ్యారు? ఇక్కడెందుకు పెరిగారు, అక్కడెందుకు తగ్గారు? ఎంత స్వేచ్ఛ ఉందో మీరు అర్థం చేసుకోకుండా ఆ స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తూ ఇంకింత మరింత కఠిన చట్టాలు తీసుకురావాలనే తలంపును ప్రభుత్వాలకు తీసుకొస్తూ ఉన్నారు. అది రేపు కాంగ్రెస్ ప్రభుత్వమైనా కావచ్చు, బీజేపీ ప్రభుత్వమైనా కావచ్చు, లేకపోతే ఎక్స్ట్రా ఇంకెవడు ఉన్నా కూడా ప్రభుత్వాలు అనేది సామరస్యంగా ఉండాలని చూస్తాయి తప్ప మొత్తం మాకే నెత్తులెత్తి మొత్తం మాకే ఇయ్యాలి, మిగతా ఎనభై శాతం జనాభాను తొక్కి పడేయాలి. ఇదివరకు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది అదే కదా. ఆ ఇచ్చిన అలసుతోటే ఇవాళ ఇలా మాట్లాడుతూ ఉన్నారు. ఒక ఆడామెని కూడా చూడకుండా, ఒక లేడీ అని కూడా చూడకుండా pakisthanలో వాడెవడో మాట్లాడుతూ ఉంటే హిందువులను మేము చంపుతామని చెప్పి వాడు మాట్లాడుతూ ఉంటే వాని గురించి ఈమె మాట్లాడుతూ ఉంటే మధ్యలో లోకల్గా ఉన్న వీనికి రోషం పుట్టుకొచ్చింది. హిందువులను ముస్లింలను ఎందుకు అంటున్నావు అంటే ముస్లింలు అన్నది అంటే వాడు చంపినా మంచిదే, మనం చచ్చిపోట్టుకోవాలన్నట వీనికోసం. ఇది గాంధీ యుగం కాదు. చంపుతా అంటే ఒక చెంప చూపించి ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప కూడా చూపించు అని చెప్పడానికి ఇది గాంధీ యుగం కాదు. ఒక చెంప మీద కొట్టేలోపే నీ రెండు చెంపలు వాయించగలిగే జనరేషన్ ఇప్పుడుంది. దాన్ని గుర్తెరిగి భారతీయులందరము అందరము ఒకటే అనే భావనకు వచ్చిన నాడే ఇవాళ మళ్ళీ ఇక్కడ కూడా సనాతన ధర్మం బాగుంటుంది, భారతీయులు బాగుంటారు. సనాతన ధర్మం ఎప్పుడు కూడా పరధర్మాన్ని విమర్శించదు, పరధర్మాన్ని విమర్శించదు. గుర్తుపెట్టుకోవాల్సింది, అందరం సమానమే, మనుషులందరూ సమానమే. నువ్వు ఏ భగవంతుణ్ణి ఏ పేరుతో పిలిచినా భగవంతుడు ఒక్కడే. అది నువ్వు అల్లా అని పిలుస్తావా, యేసుక్రీస్తు అని పిలుస్తావా, శ్రీరాముడు అని పిలుస్తావా, విష్ణుమూర్తి అని పిలుస్తావా, బ్రహ్మ అని పిలుస్తావా, మహేశ్వరుడు అని పిలుస్తావా, అది నీ ఇష్టం. నువ్వు ఎవరిని పిలిచినా పలికేది ఆ భగవంతుడే, అంతే తప్ప మతం కాదు ఇందులో. నువ్వు బ్రతకగలిగే జీవన సారమే, జీవన సంస్కృతే, జీవన విధానమే మతం. నువ్వు ఏ ఆరాధన పద్ధతిని ఎంచుకుంటావో ఆ ఆరాధన పద్ధతిని బయటోడు మతం మతం అన్నాడు. కానీ ఈ దేశం ఎప్పుడు కూడా మతము అనేది దాన్ని అనలేదు. నువ్వు ఏ దేవుడినో పిలుచుకోరా అని చెప్పింది, నువ్వు ఏ పేరుతో నన్ను భగవంతుని ప్రార్థించరా అని చెప్పింది తప్ప ఫలానా పేరుతోటే పిలవాలి అని గుచ్చి రెండు జరిసి చెప్పలేదు. జై హింద్, భారత్ మాతాకి జై. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా janamgonthuను ప్రతి ఒక్కరికి పరిచయం చేయండి.